Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే అరటికాయ బజ్జీలు వామాకుతో బజ్జీ చేస్తున్నాను. ఈరోజైతే మా ఊరిలో చాలా పెద్ద వర్షం వస్తుంది. ఇలా వర్షం వచ్చినప్పుడు వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, మా ఊరిలో ఎంత పెద్ద వర్షం వస్తుందో. ఇప్పుడైతే బజ్జీలు చేయటం కోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. కొద్దిగా వంట సోడా, టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా మసాలా పొడి, ఒక స్పూన్ వాము వేసుకుని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండినంతా బజ్జీల పిండిలా కలుపుకోవాలి. చూడండి, పిండినైతే ఇలా కలిపి పెట్టుకోవాలి. అరటికాయ బజ్జీలు వేయటం కోసం అరటికాయనైతే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే అరటికాయ బజ్జీలు వేసేసుకోవాలి. నేనైతే ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు అరటికాయ బజ్జీలు వేసేసుకోవాలి. చూడండి, అరటికాయ బజ్జీలు అయితే ఇలా వేసేసుకోవాలి. అరటికాయ బజ్జీలు అయితే ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత మరో పక్కను కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అరటికాయ బజ్జీలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవైతే వేరే ప్లేట్లో తీసేస్తున్నా. ఇప్పుడైతే వామ్ బజ్జీలు వేస్తాను. నేనైతే ఒక కుండీలో వామ్ చెట్టు వేశాను. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. ఇప్పుడు ఈ ఆకులన్నీ కోసి వామ్ బజ్జీలు వేస్తాను. ఈ వామాకులతో పచ్చడి కూడా చేసుకుంటారు. ఈ పచ్చడి తింటే చాలా మంచిదంట. ఇప్పుడైతే ఈ వామాకులు నీట్గా కడుక్కొని బజ్జీలు వేసుకోవాలి. ఈ వామాకులతో బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మంచిది కూడా. అప్పుడప్పుడు మీరు కూడా మీ ఇంట్లో వామాకులు ఉంటే ఇలా బజ్జీలు చేసుకుని తినండి. వామాకులతో బజ్జీలు, అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.